ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి నమ ముం సదా విముక్తి సాధకం కళాధరావతం విలాసిలోకరక్షకం మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి బుధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోను శని మీనరాశిలోనూ సంచారం ఉంటుంది ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం పదిహేను పదహారు తారీఖుల వరకు ఏమో సింహంలోనూ తదుపరి కన్యా రాశిలో రవి ప్రవేశం ఉంటుంది విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యా రాశిలోను మార్పుతో ఉంటా ఉంటారు మార్పు వస్తూ ఉంటుంది వెళుతూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు రాహు శనుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది అంచేత ఈ ఆ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది మనం ఏ పరిహారాలు చేసుకోవాలి ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చు అట అంచేత గ్రహారాధన ద్వారా పరిష్కారాల ద్వారా పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి అందుచేత మనకు అనుకూలమైనటువంటి గ్రహాలు వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం సెప్టెంబర్ నెల ధనుర్ రాశి వారికి మనకి ఎలా ఉంటుంది అని మనం ఆలోచించాలి ఈ ధనుర్ రాశి వారికి గురుడి యొక్క బలం అనుకూలంగా ఉన్నది శని యొక్క బలం అనుకూలంగా లేదు గురుడి యొక్క బలం అనుకూలంగా ఉండడం వల్ల కుటుంబాంతిక సంతాన పరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి మరి సెప్టెంబర్ పదిహేను తర్వాత కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి మీకు మంచి మంచి ఆలోచనలతో ముందుకు పెడతారు ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి నూతనమైన ఆలోచనలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి అంతేకాకుండా దూరం నుండి శుభవార్తలు అందుతాయి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ చేసుకునే ప్రయత్నం చేస్తారు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి మరి అర్ధ అష్టమ శని ప్రభావం వలన భార్యాభర్తల్లో స్వల్పమైన విభేదాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి కుటుంబ సమస్యలు ఉంటాయి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి ఏది ఉన్నప్పటికీ గురుడి యొక్క బలం ద్వారా సమస్యలు పరిష్కారం చేసుకుని అన్నింటా మీరు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి విద్యార్థులు శ్రమతో విజయం సాధిస్తారు రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు వృత్తులుగా చేసేటువంటి వారు కూడా ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి చిన్న చిన్న ఆటంకాలు ప్రతి పని కూడా రెండు మూడు సార్లు చేయవలసిన పరిస్థితులు ఉంటాయి అయినా సరే మీరు ఎంతో ధైర్యంతో ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ రాశి వారికి మరి సంఖ్యల్లో మూడు రంగుల్లో గోల్డ్ కలర్ వాడండి ఆరాధనలో శని భగవాను పూజించండి హనుమాన్ చాలీసా పఠించండి సుందరకాండ పారాయణ చెయ్యండి అంచేత ఈ రాశి వారికి శని భగవానుడి కోసం మీకు దొరికితే మన యొక్క జమ్మి చెట్టు చుట్టూ ప్రదర్శనాలు చేయండి శని భగవానుడైన ఆయన వాహనానికి అయినటువంటి వాయస్ అంటే మన కాకి ప్రతిరోజు ఆహారం పెట్టండి తద్వారా విశేషమైన ఫలితాలు పొందుతారు సమస్యల నుండి బయటపడతారు చికాకులు తగ్గుతాయి అండి దాంపత్యము సత్సంతానము ఇటువంటి విషయాలన్నీ కూడా మీకు ఇబ్బందులు ఉండవు స్వస్తి మీనరాశి ఈ మీనరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఎలా ఉంది అంటే గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితం ఉన్నప్పటికీ ప్రమాదకరమైన విషయాలు ఏమీ లేవు సాఫీగా వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి చాలా నిదానంగా వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి సెప్టెంబర్ పదిహేను వరకు ఆత్మవిశ్వాసం మీలో ఉంటుంది తద్వారా విజయాన్ని సాధించగలుగుతారు సెప్టెంబర్ పదిహేను తర్వాత సూర్య భగవానుడు సంచారం సప్తమ స్థాన సంచారం అంటే సప్తమ స్థాన సంచారం వల్ల కాస్త పెద్దగా ఫలితాలు ఉండవు మిగిలిన గ్రహాలన్నీ కూడా పంచమంలో శుక్రుడు మరి షష్టంలో కుజుడు కుజుడు యొక్క బలం కూడా మీకు బాగుంటుంది ఇప్పుడు సప్తమంలో ఉన్నాడు కుజుడు ఈ సప్తమంలో ఉన్న కుజుడు కూడా కొద్దిగా స్వల్పమైనటువంటి ఆటంకాలు పెట్టే అవకాశాలు ఉన్నాయి ఏదైనప్పటికీ ఈ రాశి వారికి మరి కాస్త అనుకూలమైన వాతావరణంతో పాటు స్వల్పమైన సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కూడా ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ పని చేసినా పని ఎందు శ్రద్ధ నిదానము మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి తద్వారా ఎక్కువ ప్రమాదం తెచ్చుకోకుండా తక్కువ ప్రమాదంతో మనం ముందుకు వెళ్ళే పరిస్థితులు ఉంటాయి మనం ఎప్పుడు ఏ విషయాన్ని నెగిటివ్గా ఆలోచించవద్దు చెయ్యలేము అని అనుకోకూడదు బాగుండదు అని అనుకోలేదు అనుకోకూడదు బాగోలేదు అని అనుకోకూడదు ఇలా మనం నెగిటివ్ ఆలోచనలు లేకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలి విద్యార్థులు కూడా నాకు బాగోలేదు బాగోలేదు అనుకోకూడదు ఎందుకు బాగోలేదు బాగుంటుంది తప్పనిసరిగా చేస్తూ శివారాధన చేయండి రాజకీయ నాయకులు పెద్దగా అవకాశాలు ఉండవు వృత్తుల పరంగా మనం చూసినట్లయితే డెవలప్మెంట్స్ పర్వాలేదు కొంచెం ఎక్కువ కష్టపడాలి వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు కూడా మాసంలో ఫస్ట్ పదిహేను రోజులు బాగుంటాయి తర్వాత పదిహేను రోజులు సామాన్యంగా ఉన్నాయి ఏదైనప్పటికీ కూడా మనం నిదానంతో వెళ్ళాలి ఫైనాన్ జనరల్ కిరాణా మెడికల్ లోహ యంత్ర వాహన చేతివృత్తి పని వారు కార్మికులు సంచార వ్యాపారస్తులకి మొట్టమొదటి పదిహేను రోజులు పర్వాలేదు అంచేత ఈ మిగిలినటువంటి ఏమో శివారాధన శివాలయానికి వెళ్ళడం చాలా మంచిది మరి శని భగవానుడి యొక్క ఆయన తెల దానం చేయడం చాలా మంచిది తెలలు ఒక తావులపాకులో వేసి దానం చేయండి కాలిమట్టి నల్లగుండ స్టీల్ గ్లాసు ప్రవహించే నదిలో శనివారం నాడు శనివారంలో ఆరు టూ ఏడు ఆ సమయంలో నదిలో వదిలిపెట్టండి తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి ఈ సెప్టెంబర్ నెల గతం కంటే కాస్త ప్రోత్సాహకరంగా ఉంటుందని తెలియజేస్తూ స్వస్తి